మహాశివరాత్రిని పురస్కరించుకుని కరీంనగర్ పాత బజార్ శివాలయంలో స్వామివారిని మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ ఎంపీ వినోద్ కుమార్లు దర్శించుకున్నారు. స్వామివారికి మొక్కులు చెల్లించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎంపీ ఎలక్షన్ తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలో కలుస్తాడు అనే ప్రశ్నకు స్పందించిన పొన్నం, కేసీఆర్ కొడుకు కేటీఆర్ అనుకున్నాను కానీ జ్యోతిష్యుడు అనుకోలేదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఊరు కాలది పీరు లేవలేదని కేటీఆర్ చేసిన వ్యాఖ్యల పట్ల పొన్నం ఘాటుగా స్పందించారు. 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం వెలగబెట్టిందో చెప్పాలని డిమాండ్ చేశారు. మేమేం చేస్తామన్నది 3 నెలల్లోనే చూపించమన్న పొన్నం 500 రూపాయలకే గ్యాస్ కనెక్షన్, 200 యూనిట్ల కరెంటు, ఉచిత బస్సు సౌకర్యం కల్పించామన్నారు. కరీంనగర్ ఎంపీ అభ్యర్థి ఎవరనేది మా పార్టీ నిర్ణయిస్తుందన్న పొన్నం, అది మా పార్టీకి సంబంధించిన విషయమన్నారు. అభ్యర్థి ఎవరైనా అందరం కలిసికట్టుగా గెలిపించుకుంటామన్నారు. మేడిగడ్డ కుంగిపోవడానికి మీరే కారణం, బీఆర్ఎస్ నాయకులేనని నిపుణులతో కమిటీ వేసి దానిపై విచారణ జరిపిస్తున్నామన్నారు.
అందరూ కూడా బాగుండాలి, సర్వేజన సుఖినోవా అని. అదేవిధంగా భగవంతుడు మా ప్రభుత్వానికి అన్ని రకాలుగా ఆశీర్వచనం ఇచ్చి మేము చెప్పిన ప్రజా సంక్షేమ కార్యక్రమాలన్నీ ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా ఇబ్బంది లేకుండా ప్రజలకు అందే విధంగా ఆ ధైర్యాన్ని, ఆ శక్తిని ఇవ్వమని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, తప్పకుండా ఎవరైనా ఏదైనా మాట్లాడే అప్పుడు పరిస్థితులను బట్టి మాట్లాడాలని కూడా కోరుతూ, అవన్నీ కూడా ఆటంకాలు తొలగే విధంగా, అటువంటి మాటలన్నీ పోయే విధంగా భగవంతుడు ఆ సంకల్పం ఇవ్వాలని సందర్భంగా ప్రార్థించినాం. 3 నెలల్లో మేము చేసిన పొరపాటు ఏంది? మీరే కదా నిన్నటిదాకా ప్రభుత్వాలు ఉన్నది. మేము అధికారంలో వచ్చింది వర్షాకాలం కాదు కదా, నీళ్ళు మేనేజ్మెంట్ చేయలేక మొత్తం సముద్రంలో కలిసేటట్టుగా చేసింది కాదు కదా. మీరు కట్టిన మేడిగడ్డ కుంగిపోయింది కదా. మీరు ఇలా మీ యొక్క పాప ఫలితం కదా ఇదంతా జరుగుతుంది. ప్రజలు అర్థం చేసుకోరా? 3 నెలల్లోనే మేమన్నా ఇప్పుడు జరుగుతున్న సంక్షేమ కార్యక్రమంలో ఒకవైపు ఏమైనా జరుగుతుంటే నీళ్ళు 3 నెలల వృధాగా వదిలిపెట్టి రోడ్ల మీద వదిలిపెట్టింది ఏం కాదు కదా. ఇలా చాలామంది మాట్లాడుతున్నారు, నిన్న ఏదో కేటీఆర్కి మేయర్ చెప్పిండు అని చెప్పిండని. తెలియదా మీకు ఎన్ని టీఎంసీలో వాటర్ ఉంది డ్యాంలో, ఎన్ని టీఎంసీలో వాటర్కి ఎట్లా వస్తాయో తెలియదా? తెలుసు కదా. అయినా మళ్ళీ చెప్తున్నాం, కరీంనగర్ ప్రజలకు సంబంధించి ఎక్కడ కూడా త్రాగునీటి సమస్య రాకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటాము.
చాలా గొప్పగా వైభవంగా జరుపుకుంటున్న సంగతి మనకందరికీ తెలుసు. కరీంనగర్లో పాత నగరంలో ఉన్నటువంటి ఈ శివాలయంలో, ఇది పురాతనమైనటువంటి శివాలయము. ఈ శివాలయంలో పట మా కుటుంబ సభ్యులు, అదేవిధంగా మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, నగర మేయర్ సునీల్ గారి ఆధ్వర్యంలో, తర్వాత ఇక్కడికి వచ్చేసినటువంటి భక్తుల మధ్యలో పూజలులో మేము పాల్గొనడం జరిగింది. మనకందరికీ తెలుసు, తెలంగాణ గడ్డ త్రిలింగం అంటే మూడు లింగాల మధ్యలో ఉన్నటువంటి భూమిని త్రిలింగం అన్నారు. మెల్లమెల్లగా తెలంగాణగా మార్పు చెందిందని చెప్పి చరిత్రకారులు చెప్తారు.
కాకతీయులు కట్టినటువంటి గుళ్ళు అన్నీ కూడా శివాలయాలు. వైభవంగా వాళ్ళు కట్టినటువంటి దేవాలయాల లోపట త్రికుటాలయాలు అంటే మూడు, బ్రహ్మ, విష్ణు, శివుడు, ఈ ముగ్గురిని ఆరాధించాలని చెప్పి ఆనాటి మరి ఆ రాజరిక వంశము ఎక్కడ లేని విధంగా దేశంలో త్రికుటాలయాలు నిర్మించినటువంటి గొప్ప రాజులు కాకతీయ రాజులు.
మరి ఈరోజు కరీంనగర్లో ఉన్నటువంటి పాత బజార్లో ఉన్నటువంటి శివాలయాన్ని రావడం, దర్శించుకోవడం మహాభాగ్యంగా భావిస్తా ఉన్నాం. నాతో పాటు గౌరవ కార్పొరేటర్ స్నేహితుడు యాదయ్య గారు, వంగల పవన్ శ్రీదేవి గారు, కోల సంపత్ రెడ్డి గారు, టీఆర్ఎస్ నాయకులు, అదేవిధంగా దేలో శ్రీనివాస్ గారు, ఇతర అందరు నాయకులందరూ కూడా పాల్గొంటున్నారు. మరి శివరాత్రి పర్వదినాన మరి శివాలయానికి వచ్చి మరి ఉపవాస దీక్షలుండి మరి శివుని నామ స్మరణ చేసినట్టయితే లోకమంతా కూడా క్షేమంతో ఆయురారోగ్యాలతో ప్రజలందరూ ఉండాలని చెప్పేసి కూడా భగవంతుని కోరుకుంటున్నాం.
మన భారతదేశంలో జన్మించినటువంటి ప్రతి మానవుడు కూడా సుఖాన్ని ఆనందాన్ని పొందాలి అని అంటే వాడు పాపరహితుడు కావాలి. పాపాలు ఎంతవరకు మనకు వెన్నంటి ఉంటాయో అంతవరకు మనకు సుఖప్రాప్తి కలగదు. మరి పాప పరిహారం ఎట్లా జరగాలి అనంటే వేదశాస్త్ర పురాణాల్లో అనేక రకాలైనటువంటి ఉపాయాలు పాపాలను తొలగించుకునేందుకోసం చెప్పడం జరిగినది. కానీ అవన్నీ కష్టసాధ్యములైనటువంటివి. సులభమైనటువంటి ఉపాయం పాపాలను తొలగించుకునేందుకు ఏదైనా ఉన్నదా అనంటే అది మహాదేవనామం ఒక్కటే. వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలన్నీ ఉద్ఘోషిస్తున్నాయి. మహాదేవ మహాదేవ అనేటువంటి ఒక ఈ నామాన్ని ఉత్కీర్తనం చేస్తే కోటయో బ్రహ్మహత్యానాం, బ్రహ్మహత్యలు ఒక కోటి చేసిన, గోహత్యలు ఒక కోటి చేసిన, పొందకూడని పదార్థాలను పొందిన సద్యః ప్రళయమాయాతి మహాదేవేతి కీర్తనం. కాలాంతరంలో కాకుండా సద్య అప్పటిదప్పుడే పాపాలన్నీ పరిహారం అవుతాయి అని.